రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులైనటువంటి శిష్ట్లా చంద్రశేఖర్ సిద్ధాంతి గారు మనతో పాటు ఉన్నారు. మనకు ఆధ్యాత్మికంగా కానీ, వాస్తు సంబంధిత విషయాల గురించే కానీ, జ్యోతిష్య శాస్త్రంలో ఎటువంటి సందేహాలు నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి కొన్ని సమస్యల పరిష్కారాన్ని తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, గ్రహాలకు ఉచ్చ నీచం ఉంటుందా? ఏ గ్రహాలకు ఉంటుంది? దాని గురించి వివరిస్తారా?
ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అమలకనకవర్ణం ప్రజ్వలత్పావకాక్షం సరసీనభక్త్రం సర్వదా సుప్రసన్నం పటుతర ఘనగాత్రం కుండలాలం కృతాంగం రణజే కరవాలం రామదూతం నమామి. రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మీరు అడిగిన గ్రహాలకి ఉచ్చనీచల గ్రహాలకన్నిటికీ 7 గ్రహాలకి ఉచ్చనీచలు ఉంటాయి. రాహుకేతువులు తప్ప మిగిలిన 7 గ్రహాలకి ఉచ్చనీచలు ఉంటాయండి. ఉదాహరణకి మేషరాశి, మేషరాశికి అధిపతి కుజుడు. మనం కుజుడికి ఉచ్చ ఏదంటే కుజుడికి ఉచ్చ మకర రాశి. సో మకర రాశికి కుజుడికి ఉచ్చ. నీచం అంటే ఏంటంటే ఉచ్చకి ఆపోజిట్, అంటే 7వ రాశి నీచ రాశి అవుతుంది. ఉచ్చ రాశికి ఆపోజిట్గా ఉన్న 7వ రాశి అంటే వ్యతిరేక దశలో ఉన్న 7వ రాశి నీచ రాశి అవుతుంది. కుజుడికి ఉచ్చ రాశి మకర రాశి, నీచ రాశి వచ్చి కర్కాటక రాశి. కుజుడికి ఉచ్చ నీచములు అవి. అలాగే ప్రతి గ్రహానికి మిగిలిన 7 గ్రహాలకి ఉచ్చ నీచాలు ఉంటాయి. దాంట్లో మొదటిగా సూర్యుడికి ఉచ్చ మేషరాశి, సూర్యుడికి ఉచ్చరాశి. దానికి సప్తమ రాశి అయినటువంటి తులారాశి సూర్యుడికి నీచరాశి. అలాగే చంద్రుడికి వృషభ రాశి ఉచ్చరాశి, వృషభం ఉచ్చ, దానికి 7వ రాశి సప్తమ రాశి అయినటువంటి వృశ్చిక రాశి నీచరాశి. అలాగే కుజుడు చెప్పుకున్నాం మనం, కుజుడికి ఉచ్చ నీచ చెప్పుకున్నాం. అలాగే బుధుడికి కన్యారాశి ఉచ్చ, కన్యారాశి బుధుడికి అది ఆయన స్వస్థలం. కన్యారాశి అధిపతి కూడా బుధుడే, ఆయన ఆ రాశిలో ఉచ్చలో ఉంటాడు. దానికి సప్తమ రాశి 7వ రాశి అయినటువంటి మీనరాశి నీచరాశి బుధుడికి. అలాగే గురువుకి ఉచ్చరాశి, ఆయనకి ఉచ్చరాశి వచ్చి కర్కాటక రాశి, ఆయనకు ఉచ్చరాశి, కర్కాటక రాశి ఉచ్చరాశి.
గురువుకు కర్కాటక రాశి,
అలాగే ఆయనకి అక్కడి నుంచి 7వ రాశి సప్తమ రాశి అయినటువంటి మకర రాశి గురువుకి నీచరాశి. అలాగే శుక్రుడికి మీనరాశి ఉచ్చరాశి.
మీనరాశి శుక్రుడికి ఉచ్చరాశి. అలాగే కన్యారాశి ఆయనకి నీచరాశి. శుక్రుడికి కన్యారాశి నీచరాశి. అలాగే శనికి తులారాశి ఉచ్చరాశి. అలాగే ఆయనకి అక్కడి నుంచి సప్తమ రాశి అయినటువంటి మేషరాశి నీచరాశి. ఇలా 7 గ్రహాలకి ఉచ్చ నీచ ఉంటాయి. దీనివల్ల ఏంటండి, ఉచ్చరాశి వల్ల ఉపయోగం ఏంటి, నీచరాశి వల్ల ఉపయోగం ఏంటి అంటే మానవ జీవితాలపై ఏ విధమైన ప్రభావం ఉంటుంది అంటే, ఉచ్చరాశిలో ఉన్న గ్రహం మంచి అత్యుత్తమ ఫలితాన్ని ఇస్తాడు.
అంటే మానవ జీవితాలపై ఏ విధంగా ప్రభావం పడుతుంది?
అంటే ఉచ్చరాశిలో ఉంటే. నీచలో ఉంటే ఆయన తక్కువ బలాన్ని కలిగి ఉంటాడు, ఆయన ఇచ్చే ఫలితం కొద్ది తక్కువ ఉంటుంది. అయితే ఉచ్చ నీచాలు ఎప్పుడు ఉపయోగపడతాయి అంటే, మీకు ఆ గ్రహం శుభుడై ఉంటే, అది ఉచ్చలో ఉంటే మరింత యోగాన్ని ఇస్తుంది, అనుకూలంగా ఉండి యోగిస్తుంది.
అనుకూలంగా ఉంటే యోగిస్తుంది.
ఉదాహరణకి మీకు సూర్యుడు, రవి మీకు రవి శుభుడయ్యాడు అనుకోండి, శుభగ్రహం అయ్యి ఉచ్చలో ఉంటే మీకు మంచి యోగకారకంగా ఉంటుంది. అదే పాపగ్రహం అయ్యి నీచలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మీకు అప్పుడు పర్వాలేదు. కానీ ఎప్పుడైతే పాపగ్రహం అయి ఉచ్చలో ఉన్నారో, పాపగ్రహం అయి ఉచ్చలో ఉంటే అప్పుడు ఆయన అప్పుడు పాపగ్రహం శుభ ఫలితాలను ఇవ్వదు, మనకి అశుభ ఫలితాలను ఇస్తుంది. ఆయన ఉచ్చలో ఉంటే మరింకా ఎక్కువ అశుభ ఫలితాలను ఇస్తారు. అది ఉచ్చ నీచల వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ గ్రహం ఉచ్చలో ఉండటం వల్ల ఉపయోగం ఏంటి, నీచలో ఉండటం వల్ల ఉపయోగం ఏంటి. ఉచ్చలో ఉండటం వల్ల ఇది శుభగ్రహం అయి ఉచ్చలో ఉంటే ఏ ఉపయోగం, అదే నీచగ్రహం అయి ఆయన ఉచ్చలో ఉంటే అది ప్రమాదం, అలా అనమాట. అదే అశుభుడు కనుక నీచంలో ఉంటే మంచిదే, ఆయన మరింత తక్కువ చెడు ఫలితాన్ని ఇస్తాడు.
ఒకవేళ ఏమన్నా జపాలు నీచలో ఉన్నప్పుడు ఆ రాశిలో వారికి ఏమైనా జపాలు చేసుకోవడానికి ఉంటుందా?
అది మనం వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాన్ని చూసి పరిశీలించిన తర్వాత మనం ఈ గ్రహం ఉచ్చలో ఉంది, ఈ గ్రహం నీచలో ఉంది, ఇది దీనికి ఇది వల్ల వీరికి దీనివల్ల లాభం లేదా దీనివల్ల అశుభ ఫలితాన్ని వస్తుంది, దాన్ని బట్టి ఏదైనా శాంతి చేయించుకోవాలా, జపం చేయించుకోవాలా, అలాంటివి మనం నిర్ణయం చేసుకోవచ్చు.
డేట్ ఆఫ్ బర్త్ పరిశీలించిన తర్వాత
ఇదండి. అందువల్ల గ్రహాలకి ఉచ్చ నీచలు నిర్ణయించడం అనేది జరిగింది. దాని ఉపయోగాలు ఏంటో తెలుసుకుని మనం దాని మన యొక్క లగ్న కొండల్లో చూసుకుని మనకు ఎలా ఉంది అనే నిర్ణయం తీసుకుని ఆ ఉచ్చ నీచలు అనేది నిర్ణయించుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. దాన్ని బట్టి అందరూ వారి యొక్క గ్రహాలు ఏ ఏ పొజిషన్లో ఉన్నాయో చూసుకున్నప్పుడు దాన్ని బట్టి నిర్ణయం తీసుకుని ఏమన్నా కావాలంటే దానికి చేయించుకోవడానికి ఫలితం ఉంటుంది చేయించుకోవడం వల్ల. అదండి.
గ్రహాలకు ఉచ్చ నీచాల గురించి చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు, నమస్కారం.
మరో కార్యక్రమంలో మరిన్ని జ్యోతిష సందేహాల గురించి నివృత్తి చేసుకోవడానికి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.